LRSపై ప్రభుత్వం కీలక నిర్ణయం. సో ఏదైతే తెలంగాణలో మనకి lrs సమస్య ఉందో ఆ దరఖాస్తులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం ప్రకటించింది. 2020లో జారీ చేసిన జీవో 131, జీవో 135 ప్రకారం రాష్ట్రంలో అక్రమ లేఅవుట్లు, ప్లాట్ల క్రమబద్ధీకరణకు ప్రభుత్వ నియమ నిబంధనలు అయితే జారీ చేసింది. 2020 ఆగస్టు 26 కంటే ముందు రిజిస్టర్ చేసిన లేఅవుట్లకు మాత్రమే lrs వర్తిస్తుందని ఉత్తర్వులో పేర్కొన్నారు. 2020 అక్టోబర్ 15వ తేదీలోపు స్వీకరించిన దరఖాస్తులను కూడా పరిగణలోకి తీసుకుంటామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి స్పష్టం చేశారు. నియమ నిబంధనలు 2020లో విడుదల చేసినప్పటికీ ఈ ఏడాది జనవరిలో దరఖాస్తుల పరిశీలన మొదలైందని తెలిపారు. ఇప్పటి వరకు 4,28,832 దరఖాస్తులు ప్రాసెస్ చేసినట్లు చెప్పారు. LRSకు 60,213 దరఖాస్తులు ఆమోదం పొందగా 96.60 కోట్లు వసూలైనట్లు వివరించారు. దాదాపు 70% దరఖాస్తులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే సమర్పించలేదన్నారు. తగిన డాక్యుమెంట్లు లేవని దరఖాస్తుదారులకు ఇప్పటికే తెలియజేశాం. వాటిని అప్లోడ్ చేయడం కుదరకపోగా సకాలంలో ప్రాసెస్ చేయలేకపోతూ ఉన్నాం. మా డాక్యుమెంట్లు అందజేసేందుకు దరఖాస్తుదారులకు అవకాశం కల్పించాం. సేల్ డీడు, ఈసీ, మార్కెట్ విలువ సర్టిఫికేటు, లేఅవుట్ కాపీలను అప్లోడ్ అయితే చేయవచ్చు అని పురపాలక శాఖ ప్రధాన కార్యదర్శి అయితే వెల్లడించారు. దరఖాస్తుదారులు తమ మొబైల్ నెంబర్ను, చిరునామా, ఇతర వివరాలను కూడా మొబైల్ నెంబర్ OTP ఉపయోగించుకొని సమర్పించుకోవచ్చు అన్నారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగరాభివృద్ధి సంస్థలు, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేసినట్లయితే చెప్పారు. lrs దరఖాస్తుదారులకు సందేహాలుంటే హెల్ప్ డెస్క్లకు సందర్శించి నివృత్తి చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగిందనమాట. సో చూసారు కదా, కీలక విషయాలు అయితే బయటకు వచ్చినాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.